రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ నియోజక నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి సహకారంతో శివ్వంపేట మండలం కొంతన్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న తాండాలో ఇందిరమ్మ ఇండ్ల భూమి పూజ కార్యక్రమంలో శివంపేట మండల పీఎస్సీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి చేతుల మీదుగా పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, సత్యనారాయణ, రాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.